స్తోత్రాలు. మరి ప్రభు దినంలో ఈ రీతిగా ప్రభా ఈ స్థలంలో చేరి ప్రభా సువార్త ప్రకటించడానికి ఆ రీతిగా సియోన్ నుంచి కూడా మీ దాసు శామ్యూలను నడిపించినారు. సంఘము బిడ్డలు ప్రభా స్తోత్రాలు. ఒక ఆత్మరక్షణ పొందు ద్వారా నిత్యత్వంలో ఎంతో గొప్ప ధన్యత దీవెనకరంగా చేయి. ప్రభా మరి సెలవిచ్చినారు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ప్రభు దినం చేసే యొక్క సువార్త మా దినాలన్నీ కూడా బలము సంతోషంగా మీరు నింపే దేవుడు అయినందుకు కొరకై స్తోత్రాలు. యేసు క్రీస్తు వారి ధనకరమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి,
ఆమేన్. ఒనేసిము వెంకటేశ్వరరావు.
మా ప్రియ సహోదరులారా, ఈరోజు సాయంకాలం 7 గంటలకి పంచాయతీ ఆఫీసులో ఉద్యోగస్తులు సుబ్బారావు ఇంటి దగ్గర మరి గొప్ప సువార్తకుడు జరగ ఉన్నది. మీరందరూ కూడా రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
రైట్.
క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు?
దయచేసి యవనస్తులు ప్రతిదీ పంచుతూ ఉండాలి.
నాది నాది నాదనే వాదనెందుకు? వేదనెందుకు? క్షణికనెందుకు? వేదనెందుకు? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే కులము బలము ధనము ఘనము ఏది నికరము? అందచంద బంధువర్గం ఏది నిలుచును? కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు? కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు? సత్యమందున క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదనెందుకు? వేదనెందుకు? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు?
యేసుక్రీస్తు వారికి హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైనటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా పాటలు పాడుచు మీ యొక్క పుర వీధుల్లోకి మేము రావడానికి గల కారణం ఏంటంటే, ప్రియులారా, అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, మీరు ఏం చేస్తున్నప్పటికీ ఒక నిమిషము శ్రద్ధగా ఆలకించాలని మనం చేస్తుంటున్నాం.
ఈ సువార్తమానం అండి, గొప్ప సువార్తమానము ఏంటంటే ఇది మంచి వార్త. ఈ రోజుల్లో రకరకాలైన వార్తలు వింటా ఉంటాం, మన హృదయాల్ని కదిలించేటటువంటి వార్తలు వింటా ఉంటాం. అప్పుడు వాటి గురించి ఆలోచించనని ఆలోచించాం. అయితే ఈ సాయంకాల సమయంలో ఈ వర్తమానం అంటే ఈ యొక్క శుభ వర్తమానం గురించి మీరు ఆలోచిస్తారని. వేదనెందుకు, క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే వాదనెందుకు, యేసుక్రీస్తు యుగ యుగములు రాజ్యమేలును, నిత్య రాజ్యమందు నీవు ఆనందింతువు. ఎందుకు వేదనెందుకు?
బోలియే జిందా ఖుదావైన యేసు మసీహ్ కి జై. హల్లెలూయా.
హల్లెలూయా.
అరే గిరి, అరే గిరి, పేపర్ వచ్చింది నాకు. ఇరా.
మూడో దినము లేపబడెను.
ఈ లోకంలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన ఎందుకు మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచినాడంటే మానవుని యొక్క పాపము పరిహారము, పాపంపై విజయము, మరణముపై విజయము కొరకై యేసుక్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడి నీ నా పాపముల నిమిత్తము.
ప్రార్థిస్తుంటున్నాను. ప్రభా, మేము యందు విశ్వాసం ఉంచడానికి వారు ఇష్టపడుతున్నారు తండ్రి. వారిని రక్షించండి ప్రభా, మీ యొక్క రాజ్య వారసులుగా చేయమని ముందుకు వెళుచున్నాం తండ్రి. ఎలాంటి వాడవైనా నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా నీవెంత ఘనుడవైనా, కనుమూయు కాలము రోజు ఉన్నదని మరువబోకుమన్నా, కనుమూయు కాలము రోజు ఉన్నదని
లైట్ ఉండాలి, ప్రజెక్టర్ కానీ ట్యూబ్ కానీ లైట్ ఉండాలి.
నీవు ప్రభుని సిలువలో యేసు ప్రభువు కల్వారి కొండ పైన, సిలువలో యేసు ప్రభువు నీదు పాపముల కొరకే కదా ప్రాణమిచ్చెనన్నా, నీదు పాపముల కొరకే కదా
ప్రతి మానవుడు అనుకుంటాడు, స్వర్గానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలి, దేవుని రాజ్యంలో ఉండాలని ప్రతి మానవుడు కూడా కోరుకుంటాడు. ప్రతి మానవుడికి ఉన్నటువంటి ఆశ కూడా అదేనండి. అయితే మరి పరలోక రాజ్యానికి, పరలోకపు పట్టణానికి మానవుడు ఎలా వెళ్ళగలుగుతాడు? పరలోకపు పట్టణానికి మానవుడిని ఎవరు తీసుకుని వెళతారు? పరలోకపు పట్టణానికి వెళ్ళాలంటే మానవుడు అర్హుడేనా అని ఆలోచిస్తే, ప్రియులారా, మానవుడు ఎంత మాత్రం వెళ్ళలేడు కదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం ఎక్కడికైనా బయటికి వెళతాం. మన ఒంటికి ఏదైనా మురికంటితే
అయిపోయి.
కడుక్కొని, అవసరమైతే స్నానం చేసి, బట్టలు తీసేసి, మంచి వస్త్రములను ధరించి మరి పరిశుభ్రంగా ఇంటిలోనికి వెళతాం. అలాగే పరలోక పట్టణానికి వెళ్ళాలంటే మానవుడు పరిశుద్ధుడైతేనే, నీతిమంతుడైతేనే పరలోకపు పట్టణానికి వెళ్ళగలడు. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడిని గ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ప్రియమైనటువంటి వాళ్ళ, పరలోకపు పట్టణానికి వెళ్ళడానికి నీకు నాకు అడ్డుగా ఉంటున్నటువంటి ఈ పాపపు మలినపు వస్త్రములను మనం తొలగించుకుంటేనే పరలోకపు పట్టణానికి వెళతాం. మరి అయితే ఈ మలినపు వస్త్రములను, ఈ యొక్క మురికిని, పాపపు మురికిని మనం ఎలా తీసివేసుకోగలుగుతాము, దేనిని బట్టి తీసివేసుకోగలుగుతామని ఆలోచిస్తే, ప్రియులారా, ఈ లోకములో పాపమును కడిగి
యేసు ప్రభున్ అతి వినయముగా బ్రతిమాలుచున్నాను, నేడే నమ్ముము యేసు ప్రభున్. ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
बोलिए जिंदा खुदावंद यीशु मसीह की जय। ప్రార్థన, ప్రార్థన, దయచేసి చివరి ప్రార్థన.